అది ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ కాదు. నాకేదో తేడా కొడుతుంది ఫ్రెండ్స్. ఎగ్స్తో ఏం చేసి మనం చంపుదామని.
సో
పసుపు కారం వేస్తారు కదా ఫ్రెండ్స్, మంచి కలర్ గా రావటానికి ఉప్మా. తెలీదు హాస్పిటల్లో ఉంటుందో లేదో తెలీదు.
మొత్తం ఉప్పు నీళ్ళు పెట్టా, ప్లేట్లు వేసిన రాట్లే బయటికి.
భయం వేస్తుంది ఫ్రెండ్స్. చేసి ఉప్మారా. సందీప్ కర్రీ మీద నమ్మకం లేక చింటూ సగం చికెన్ తీసుకొని కర్రీ వండుకుంటున్నాడు. కొత్తిమీర.
ఎలా నెలలు వేసిన ఏంట్రా? నీళ్ళు కాదు రాయలేరా. నేను ఇంత బాగా చేస్తాను నాకు ముందే తెలుసుంటే ఇన్ని సంవత్సరాలు వేసేసాను కాదు. ఓకే పాపం.
అదే చెప్తున్నా, నీకు వచ్చింది అదొక్కటే అని. గ్రేట్.
Thank you.
ఇప్పటి నుంచి నువ్వే ఇంట్లో చపాతీలు చేసేది. ఇప్పటి నుంచి నువ్వే ఇంట్లో చపాతీలు చేసేది.
కష్టం తెలుసు కానీ ఇంత కష్టం ఏం తెలిసింది.
అది.
పాపం ఎలా చేస్తున్నారు ఇంట్లో మమ్మీ వాళ్ళు, బయట వాళ్ళు.
Hey Telugu people, welcome to our YouTube channel Sri and Deep. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మొత్తం మా హస్బెండ్ ఉన్నారు కదా, సందీపే కుక్ చేస్తాడనమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. మ్యారేజ్ అయినప్పటి నుంచి చెప్తున్నాడు, నీకోసం ఒక డే అంతా కుక్ చేయాలని ఉంది, కుక్ చేయాలని ఉంది అని చెప్తున్నాడు. సో ఇది ఒక వీడియో లాగా, మెమరీ లాగా ఉండిపోయిద్ది అనేసి ఈరోజు వీడియో తీస్తున్నాను. నేను అన్ని తినను, చాలా పిక్కి అనమాట. అందుకే నేను ఇన్ని డేస్ ఏమి సందీప్ చేసింది తినలేదు, నేను చేసుకునే తిన్నాను. సో ఈరోజు చూద్దాం ఒక్కసారి పక్కకి. సందీప్ ఏం కుక్ చేస్తాడు అనేది నేను ముందే గెస్ చేస్తున్నాను, కరెక్టా కాదా అని చూద్దాము. నాకు తెలిసి సందీప్ చాలా తక్కువ వంటలు వచ్చు. ఉప్మా చేస్తాడు అని అనుకుంటున్నా మార్నింగ్. అండ్ ఆఫ్టర్నూన్ పప్పు లేదా సాంబార్ రైస్ చేస్తాడా అని అనుకుంటున్నా. అండ్ డిన్నర్ వచ్చేసి చపాతీ ఆర్ అంతగా ఏం రావు, చూద్దాం ఏం చేస్తాడు. ఇట్లా సిరీస్ స్టార్ట్ అయినప్పటి నుంచి మార్నింగ్ లేసిన ఎమ్మటే ఫస్ట్ చెక్ చేసుకునేది వెయిట్. అండ్ ఇంకోటి ఏంటంటే, నిన్న నేను ఓన్లీ లిక్విడ్ డైట్ చేశాను. ఎంత తగ్గుతున్నా అనేది ఇప్పుడు చూసుకున్నాము, ఇప్పటి వరకు చూసుకోలేదు. Oh my god, one K G hundred grams తగ్గాను నిన్న ఓన్లీ లిక్విడ్స్ తీసుకున్నాను. అదొక షార్ట్ లా పెడతాను, కుదిరితే చూడండి. వావ్, ఆల్మోస్ట్ త్రీ కేజెస్ తగ్గావు, అంటే టూ అండ్ హాఫ్ కేజెస్ అయితే తగ్గావు. గ్రేట్. నాకు ఆల్మోస్ట్ డిష్ ఏంటో అర్థమైపోయింది, బట్ నేను గెస్ చేయనులే, అంత బాధపడకు.
నాకు వచ్చింది ఏ రెండు వంటలు.
<laughs> ఆల్రెడీ ఇంట్రడక్షన్ లో చెప్పేసా.
శ్రీలంక కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. అందులో ఎగ్స్ లేవు ఇంట్లో, అంటే బయట కూడా లేవు. సో
ఎక్స్ట్రా ఏం చేసి నన్ను చంపుదామని నీకు రాని చెయ్యద్దు, వచ్చింది చెయ్యి.
నేను ఎగ్ ఆమ్లెట్ బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం అనుకున్నా.
ఆ నీకు ఆమ్లెట్ రాదు. ఓకే
కొంచెం నెయ్యి వేస్తున్నా.
ఓకే. ఏంటి పసుపును కారం పెట్టలేదు? పసుపు కారం వేస్తారు కదా ఫ్రెండ్స్, మంచి కలర్ గా రావటానికి ఉప్మా.
ఓకే,
చెప్తుంటే వినట్లేదు ఇన్నాళ్ళ నుంచి.
నేను మరీ అంతలా కనిపిస్తానా? ఓన్లీ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటే వేస్తారు ఉప్మాలో.
లేదు, పసుపు కారం కూడా వేస్తారా వేయరా చెప్పండి ఫ్రెండ్స్.
జింజర్ గార్లిక్ పేస్ట్ ఒకటే వేస్తారు.
లేదు
సర్లే, నేను దాన్ని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, వేస్తా.
వద్దులే, మళ్ళీ వద్దులే, నాకేదో తేడా కొడుతుంది ఫ్రెండ్స్. తర్వాత లంచ్కు ఉంటానో లేదో తెలీదు, హాస్పిటల్లో ఉంటానో లేదో తెలీదు. బాగా చూసుకోండి, లంచ్ వరకు ఉంటానో లేదో. మామ ఏం చేస్తున్నాడు ఆరుష్? ఉప్మాను. ఉప్మా అది ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ కాదు. కరెక్ట్ చూడు,
ఏ
ఇడ్లీ రవ్వ అది.
ఏ ఉప్మా రవ్వేరా?
ఊరికే
ఒక్క నిమిషం ఆగే చేసిన నన్ను. ఉప్మాని మామూలుగా రెస్టారెంట్స్ లో బౌల్స్ లో పెట్టి ఇట్లా వేస్తే మంచి రౌండ్ గా వచ్చింది కదా, అట్లా చేద్దాం అని చెప్పి మొత్తం ఉప్మా మీద పెట్టా. ప్లేట్లు వేసిన, ఇది రావట్లే బయటికి,
అలా ఉంటుంది.
ఇది రావట్లేదు బయటికి.
అట్లా ఎట్లా కాకుండా ఉంటది?
వచ్చింది
ఆ ఉప్మా ఎందుకు అలా ఉంది? సరేలే తింటా.
సందీప్ చేశాడు.
వైట్ కాకపోలే.
నాకు అసలు ఈ కలర్ నేను ఫస్ట్ టైం ఉప్మా చూడటం. నాకు అసలు ఈ కలర్ నేను ఫస్ట్ టైం ఉప్మా చూడటం.
లవ్.
ఎదురు పోయి
డ్రెస్సింగ్ కూడా రాదు వీడికి, ఇటు చూడు.
ఏ ప్రేమతో ఏది కుక్ చేసినా మంచిగా తీసుకోవాలి చింటూ. రేపు నీ వైఫ్ కూడా అట్లా ప్రేమతో కుక్ చేస్తే బాగాలేదు చెండాలంగా ఉంది అనకూడదు.
ఉరికిద్ది, ఉరికిస్తాను. ఇగో బ్రేక్ఫాస్ట్ ఉప్మా.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. భయం వేస్తుంది ఫ్రెండ్స్, చూడటానికైతే ఓకే ఓకే ఉంది, భయం వేస్తుంది తినాలంటే.
Not bad, నేను అనుకున్నంత దరిద్రంగా అయితే లేదు, బాగానే ఉంది. కొంచెం ఉప్పు ఎక్కువైంది అంతే, కానీ ప్రేమతో చేశాడు కాబట్టి తినేస్తాను.
అది ఉప్పు కాదు, ప్రేమ.
అదే ప్రేమ ఎక్కువ అయిపోయి ఉప్పు ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. బాగుంది. ఫస్ట్ గెస్ అయితే కరెక్ట్ అయింది కదా, సేమ్ గెస్ చేసా ఉప్మానే చేస్తాడు అనేసి.
నాకు వచ్చింది ఏంది,
అదే చెప్పా. అరుష్ ఇంకా దీనిది ఇది శానివాం చేసిన ఉప్మారా, శానివాం చేసిన ఉప్మారా.
వాడు ఆవు ఉంది అంటున్నాడు.
వాడు భయపడుతున్నాడు,
వాడు ఊసాడు తెలుసు, ఇక్కడ చూపి, వాడు ఊసాడు తెలుసా ఉప్మా పెడితే.
పిల్లగాడు భయపడుతున్నాడు. తిన్నానా కొంచెం,
కొంచెం తిను, ఏం కాదు, నీ నాతో పాటు వద్దు కానీ. వాడు తినేది ఏంటి తెలుసా, జీడిపప్పు పెడితే తిన్నాడు కొంచెం,
అది వాడు చేయలేదు.
అదే నేనేం చిన్నే. అరే కొంచెం తింటరా శానిమామ ఏడుస్తాడు, కొంచెం తింటరా, కొంచెం తింటరా, కొంచెం కొంచెం తింటరా.
ఉండేరా
సో కంప్లీట్ చేసేసాం ప్రేమతో చేసిన ఉప్మా, సూపర్ ఉంది. Thank you.
అయితే చెప్పా అనమాట, నేను ఎక్స్పీరియన్స్ చెప్పా. చెప్తే అసలు how many kids you have అన్న.
హాయ్ చెప్పక్క ఆరుష్, హాయ్ చెప్పరా.
I got three I got three.
Lunch prepare చేస్తున్న సందీప్. వావ్, చెఫా సార్ మీరు? ఇంతకుముందు
కటింగ్ చేస్తా.
కటింగ్ ఒక్క దాంట్లోనే చెఫా? పొద్దున ఉప్మా చాలా బాగుంది, మరి ఎలా చేశారు?
ప్రేమ ప్రేమ
ప్రేమ ప్రేమ కలిపితేనే అలా ఉందా సార్?
మంచిగా
నాకు లంచ్ కోసం కష్టపడి చికెన్ కట్ చేసి మరీ కడుగుతున్న సందీప్,
ఫస్ట్ టైం చేస్తున్నా
అదే నాకు కూడా భయం వేస్తుంది. బాగా చేస్తావని. వావ్ సూపర్. చెఫ్ లో ఉండే క్వాలిటీస్ అన్ని సందీప్ లోనే ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం ఎలా వస్తుందో ట్రై చూడాలి. సందీప్ కర్రీ మీద నమ్మకం లేక చింటూ సగం చికెన్ తీసుకొని కర్రీ వండుకుంటున్నాడు.
అస్సలు నమ్మకం లేదు.
కానీ నేను తింటా, నేను తింటా, నాకు నీ మీద అంత ప్రేమ, అంత నమ్మకం.
బ్రో, చూసుకున్నాం బ్రో, ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా బాగా వస్తుంది ఇవాళ. నేను ఉప్పు కలుపుతా, నేను ఉప్పు కలుపుతా.
పక్కన వాళ్ళ దాన్ని స్పాయిల్ చేయొద్దు.
పక్కన వాళ్ళ కాల్
కానీ ఇద్దరు నీళ్ళు కదా
ఇప్పుడే వేసాడు కొత్తిమీర.
ఎలా నెలలు వేసిన ఏంట్రా? నీళ్ళు కదా రాదు కదా.
హెల్దీ, నీకోసం హెల్దీ చేస్తున్నానా?
ఏమేసి చేస్తున్నావు?
Olive oil,
ఇది
అది రోజు అందరం మేమంటే రిచ్ కిడ్స్ కాదండి.
సన్ఫ్లవర్ ఆయిల్.
రిచ్ కిడ్ కాకపోతేనే అంత ఆయిల్ వేసారా సార్?
కొంచెం నీళ్ళు వేసుకోరా?
ఏ ఇద్దరు ఇద్దరు కొట్టుకున్న కింద రెండు కూరలు దరిద్రంగా వస్తే మేము ఏం తినాలి?
వాళ్ళ నీళ్ళు పోసిండే నాకైతే తింటాను కదా నా దగ్గరకు వచ్చినా కూడా.
అదే మరి ఇద్దరు కొట్టుకొని కొట్టుకొని పాడు చేస్తే ఏం తినాలి?
కొంచెం నీళ్ళు పోస్తున్నా వాడికి.
నీ దాంట్లో పోస్తే టోపుని వేయదు తెలుసా? వావ్, చూడటానికి సూపర్ ఉందిగా. ఇది ఇంకా బాగుంది, ఇక్కడ ఇంకా సూపర్. నువ్వు కూడా బానే ఉన్నావు చింటూ.
ఇదిగో
స్విమ్మింగ్ చేపిస్తా చికెన్ వాటర్
అవునా? ఏం కాదులే, వాటర్ అయిపోతాయి.
ఎమ్మడే పోతాయి, ఆవిరి బాగా వచ్చేసింది.
ఏ
చూస్తున్నా చూస్తున్నా.
ఇద్దరు పోటీ పడి మరి చేస్తున్నారు. ఇది సందీప్ చికెన్ అండ్ ఇది Chintu chicken.
Oil chicken
అసలు చికెన్ ఆరా అది? అసలు ఎవడైనా దాన్ని చికెన్ అంటారా?
Wow, look so yummy, seriously yummy.
మావా నువ్వు చికెన్ అంటే నాకు ఆయిల్ అనిపిస్తుందా?
నిజంగానే బాగుంది చింటూ చూడటానికి.
టేస్ట్ చూడు ఒకసారి, టేస్ట్.
కొత్తిమీర వేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నాకు కొత్తిమీర కట్ చేస్తా.
ఇంకా ధనియాల పొడి వేయలేదు, అది కూడా వేస్తే సూపర్ ఉంటుంది.
ధనియాల పొడి ఒకటి ఉంది మర్చిపోయినా.
ధనియాల పొడి అంటే ఏంటిదిరా?
ధనియాల పొడి రా, కొరియాండర్ సీడ్స్ తో చేస్తాను ధనియాల పొడి. సో నాకు నా మాత్రం అనుకుంటున్నావా?
వా, ఇన్ని తెలుసు.
ఉన్నానుక దాని మీద చూశాడు, అది ఇంగ్రీడియంట్ చదువుకున్నాడు ఒకసారి.
ఏ సూపర్ ఉంది చూడటానికి అయితే. ఇది ఇంకా బాగుంది కాకపోతే కొంచెం
కొంచెమా? అరే
okay, not bad.
మావా. So finally chicken అయితే వండేసాను.
It looks so yummy.
Srilekha Srilekha weight loss చేస్తుంది కాబట్టి తక్కువ ఆయిల్ వేసి చాలా టేస్టీగా వచ్చేలాగా ఫస్ట్ టైం అయినా కూడా ప్రొఫెషనల్గా ట్రై చేయడానికి ట్రై చేశాను. Hope she likes it. పక్కన మా చింటూ గారు చూస్తే
A oil అంత కనిపించట్లా.
ఓకే,
తీసేసావా చింటూ ఆయిల్ ఏమన్నా?
నా అంత కాకపోయినా కొంచెం చూడడానికి అయితే చికెన్ లాగా కన్నా ఏదో వెరైటీగా అయితే ఉంది. శ్రీలేఖ కోసం చికెన్ రైస్, కొంచెం ఆనియన్.
వావ్, చూడటానికి అయితే చాలా యమ్మీగా ఉంది. టేస్ట్ ఎట్లుందో చెప్పేస్తా.
లిటరలీ చాలా అంటే చాలా బాగుంది. భయపడ్డా సందీప్ ఎట్లా చేస్తాడు అని.
నువ్వేం గెస్ చేసావు? నేను ఏం చేస్తా అనుకున్నావు నువ్వు?
పప్పు ఆర్ సాంబార్ రైస్ చేస్తామని అనుకున్నా.
షాక్ అయ్యావా?
ఈసారి గెస్ అయితే తప్పైంది, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. లిటరల్లీ ఫస్ట్ టైం చేసిన, నిజంగా చాలా బాగా చేశాడు సందీప్ అయితే. Simply super, thank you. Chintu చేసిన చికెన్ కూడా టేస్ట్ చేద్దాం ఇప్పుడు. పాపం చాలా కష్టపడి చేశాడు చింటూ కూడా. చింటూ ఆబ్వియస్లీ చాలా బాగా చేస్తాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంది. ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం చేసుకున్నావు చికెన్?
నేను ఇంత బాగా చేస్తాను నాకు ముందే తెలుసుంటే ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేసాను కాదు.
నిజంగానే బానే ఉంది ఫ్రెండ్స్, బాగుంది.
బాగుంది.
నైట్ డిన్నర్ కి సందీప్ అయితే పప్పు ప్లాన్ చేశాడు, మామిడికాయ పప్పు.
పప్పు is strong zone.
నేను గెస్ చేసిన దాంట్లో ఇది ఒకటి ఉంది తెలుసా,
నువ్వు మామూలుగా గెస్ చేసావా?
మామిడికాయ పప్పు గెస్ చేయాలి కానీ పప్పు అయితే గెస్ చేశా.
పప్పు is my strong zone. Okay పాపం.
అదే చెప్తున్నా నీకు వచ్చింది అది ఒకటే అని. చేసేసే. పాపం నా కోసం పిండి కలపడం రాకపోయినా ఏదోలా కలుపుతున్నాడు పాపం. Thank you Sandeep, thank you my dear husband. పాపం ఎందుకు అతుకుపోతుంది అని అడుగుతున్నాడు.
ఎందుకు అతుక్కుపోతుంది ఇది?
నీళ్ళు ఎక్కువ కలిసింది.
అవునా?
నేను కలుపుతా అని చెప్పినా కూడా లేదు లేదు ఈరోజు అంతా నేనే చేస్తా అని చేస్తున్నాడు. క్యూటీ రౌండ్ చేస్తున్నావా? ఫస్ట్ టైం ఎంత బాగా ఎట్లా చేస్తున్నావు నానా?
హైదరాబాద్ హోటల్లో పని చేసిండు.
లేదు ఇప్పటివరకు రాదని చెప్పాడు కదా, చూడు ఎంత బాగా చేస్తున్నాడు
ఏ
మధ్యలో పాయింట్ పెట్టి సర్కిల్ రేడియస్ గీయచ్చు సార్, సర్కిల్ లాగా వస్తుంది.
చెప్పురా, రేటే చెప్పు.
అసలు, ఎంత బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు, గ్రేట్.
Thank you.
ఇప్పటి నుంచి నువ్వే ఇంట్లో చపాతీలు చేసేది, ఇప్పటి నుంచి నువ్వే ఇంట్లో చపాతీలు చేసేది.
ఏదో వస్తుంది.
బానే వస్తుంది కానీ దానికి అతుకుపోయి బయటికి రాకపోతే ఏం చేస్తావు?
ఏ పిండి మంచిగా ఉంది.
తీ బయట ఒకసారి తీ.
Wow, super super.
కాకపోతే సర్కిల్ లాగా రావాలని రూల్ లేదు.
లేదు లేదు, నువ్వు ఎలా చేస్తే అలానే, నువ్వు ఎలా చేస్తే చపాతి అలాగే ఉంటది, రౌండ్ ఉండదు చపాతి.
అంతే.
ఓకేనా?
ఒకప్పుడు చపాతీలు ఇంతే ఉండేదంట.
సందీప్ చేస్తే కిచెన్ ఇలా ఉంటది ఫ్రెండ్స్.
అంటే మా ఇంట్లో
కానీ ఇంక ఈ రోజు ఇంక ఈ రోజు అయితే నేను వదిలేశాను. సర్లే పాపం ప్రేమగా చేస్తున్నాడు పిల్లోడు, ఇంకేమంటానులే అని వదిలేసాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కిచెన్. అందుకే హస్బెండ్స్ ని కిచెన్ లోకి రానియంది.
సో మామిడికాయ పప్పు and two chapatis with ghee చేసి తీసుకెళ్దాం.
యా thank you. నేను గెస్ చేసినట్టు పప్పు చపాతి. కాకపోతే నేను ఆఫ్టర్నూనే పప్పు గెస్ చేశాను, డిన్నర్కి అయితే చపాతి అని అనుకున్నాను. చూద్దాం ఎలా ఉందో. మధ్యాహ్నం బాగానే చేశాడు కాబట్టి ఇప్పుడు కొంచెం హోప్తో తినేస్తున్నాను. మామిడికాయ పప్పు లాగైతే లేదు, నార్మల్ పప్పులా ఉంది. కొంచెం స్పైసెస్ తగ్గినాయి అంతే, బాగుంది. కానీ చపాతి అయితే చాలా మెత్తగా ఉంది. ఇదైతే నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగుంది.
ఉత్తిపప్పు.
అక్కడ చింటూ నవ్విస్తున్నాడు నన్ను కావాలన్నాడు. చూపి చూపి ఏం కాదు చూపి
వాడి మామిడికాయ పప్పు చేయరా అంటే ఉత్తిపప్పు చేసిండు.
కావాలని సెకండ్
Thank you.
Soda. పొద్దున్నుంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ నా కోసం కష్టపడి చేసినందుకు చాలా thank you. ఎలా అనిపించింది పొద్దునుంచి అట్లా కష్టపడ్డందుకు?
చేసినందుకు మంచిగా అనిపించింది నీకోసం. కాకపోతే కొంచెం అలసిపోయా సాయంత్రానికి.
ఇలానే లేడీస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కిచెన్ అంతా సదురుకుంటూ నీట్గా చేసుకుంటూ ఉంటా ఉంటారు.
బో చూడ్డానికే కష్టం తెలుసు కానీ ఇంత కష్టం అని తెలిసింది.
అది
పాపం ఎలా చేస్తున్నారు ఇంట్లో మమ్మీ వాళ్ళు, బయట వాళ్ళు. మొత్తానికి అయితే ఫెల్ట్ హ్యాపీ నీకోసం వండి పెట్టినాను.
నేను సో ఇలా మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చేసే ప్రతిదీ కూడా ఎంత ఇష్టంగా చేశాడు, రాంది కూడా నేర్చుకొని చేశాడు. సో చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ ఫాలో కూడా చేయండి శ్రీ అండ్ దీప్ ఇన్ ఆస్ట్రేలియాకి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు నాన్న.
Bye bye.